Welcome to Stjnews. పోలీసుల సేవలు సంతృప్తికరంగా అందించినా అందించకపోయినా ప్రజలు తమ అభిప్రాయాలను తెలంగాణ పోలీసు శాఖ విడుదల చేసిన QR కోడ్ ద్వారా తెలపాలని DCP ఎగ్గడి భాస్కర్ కోరారు. పోలీసుల సేవలు అందించడానికి నిర్లక్ష్యం వహించిన సందర్భంలో సైతం నిస్సంకోచంగా తమ అభిప్రాయాలు తెలియజేయవచ్చని, మెరుగైన సేవలు పొందడానికి ప్రజలు QR కోడ్ను స్కాన్ చేసి తమ అభిప్రాయాలను పంచాలని, పంపించాలని ఈ సందర్భంగా DCP అన్నారు. పోలీసుల సహాయం కోరి వచ్చిన ప్రజలకు సత్వరం సేవలు అందించిన పోలీసులకు అభినందనలు, నిర్లక్ష్యం వహించిన వారికి శాఖాపర చర్యలు ఉంటాయని, అలాగే అభిప్రాయాలు పంపిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయని, పోలీసులు మెరుగైన సేవలు అందించడానికి ప్రజల అభిప్రాయాలు దోహదపడతాయని, ప్రజలు తమ సహకారం అందించిన QR కోడ్ ఉపయోగించాలని ఆయన కోరారు.
సేవలు చేస్తూ వాళ్ళ యొక్క సమస్యలను చట్ట పరిధిలో పరిష్కరించడం కోసము కృషి చేస్తుంటారు. ఈ సమయంలో ఏదైనా పిటిషన్దారులకు, ప్రజలకు ఇబ్బందులు కలిగినట్లయితే, లేకపోతే వాళ్లకు సంతృప్తికరంగా సేవలు అందినా సంతృప్తికరంగా సేవలు అందకపోయినా వాళ్ళ యొక్క రెస్పాన్స్ని ఆ QR కోడ్ స్కాన్ చేసి పంపించినట్లయితే సెంట్రల్ మానిటరింగ్ సెల్ ద్వారా, అంటే హైదరాబాద్లో ఉన్న సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు మానిటరింగ్ చేస్తారు కాబట్టి మంచి చేసిన పోలీస్ అధికారులకు అభినందనలు ఉంటాయి. ఎవరైతే వెంటనే స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళపైన చర్యలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంకొక విషయము, ఈ QR కోడ్ రెస్పాన్స్ని ఇచ్చిన వాళ్ళ యొక్క వివరాలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి చెప్పబడవు. వాళ్ళ యొక్క వివరాలు గోప్యత పాటించబడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రజల సేవల్లో పోలీసు ఉన్నారు, వారి యొక్క సేవల్ని మీరు సంతృప్తికర స్థాయిలో వినియోగించుకోవాలి. ఈ రెస్పాన్స్ సిస్టాన్ని వాడాలని కోరుతున్నాం. Thank you.